హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా ఒక కార్ వచ్చింది. ఇది Maruti Suzuki Swift Dzire car friends. ఇది ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంటీరియర్ అంతా చాలా నీట్గా ఉంది. ఓనర్ ఎక్కువగా వాడలేదు. Two thousand seventeen year year అయినా కూడా ఇది ఎక్కువ మైలేజ్ తిరగలేదు. ఓకేనా, ఇది కేవలం ఎనభై ఒక్క అంటే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. చూడండి మీరు, దాని రీడింగ్ కూడా ఉంది. ఇది రెండు వేల పదిహేడు మారుతి స్విఫ్ట్ డిజైరు. ఇది కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓనర్ మాత్రం చాలా నీట్గా చూసుకున్నారు. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అంతా సూపర్ ఉంది. ఇది చూడండి, ఇంటీరియర్ సీట్లు కూడా చాలా మంచిగా నీట్ కండిషన్లో ఉన్నాయి. ఇది పవర్ విండోస్. ఇది కారు బ్లూ కలర్ ఫ్రెండ్స్. ఇది కారు ఎక్స్టీరియర్ చాలా నీట్గా ఉంది. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు. ఇది నాన్ యాక్సిడెంట్ కారు. ఎటువంటి డెంట్స్ కానీ సొట్టాలు కానీ ఏం లేదు కారుకి. చాలా మంచిగా ఉంది, నీట్గా ఉంది. చిన్న చిన్న కంటికి కనిపించని చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇకపోతే ఇది డీజిల్ వెహికల్. ఇది diesel vehicle, Telangana registration vehicle ఇది. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, డీజిల్ వెహికల్ రేట్ ఎక్కువ ఉంటుంది పెట్రోల్ వెహికల్ కంటే. ఓకే, ఇది ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది మాన్యువల్ కారు. ఇది ఇది మాన్యువల్ కారు, ఫస్ట్ ఓనరు. ఇది owner first owner. Okay, Telangana registration vehicle, blue colour. ఇది ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, డీజిల్ వెహికల్. ఇంకా ఇది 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 బ్లూ కలరు. ఇది ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అంతే. ఇక ఫైనల్గా దీని రేటు విషయానికి వస్తే, దీని రేటు ఓనర్ చెప్తున్న రేటు ఆరు లక్షల ఇరవై వేలు ఫ్రెండ్స్. ఇది దీని ఓనరు దీని రేటు ఆరు లక్షల ఇరవై వేలు అని చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంది, కొంచెమే ఉంటుంది బార్గెనింగ్, ఎక్కువ ఎక్కువగా ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కార్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. చాలా వెల్ మెయింటైన్డ్, వెల్ కండిషన్డ్, చాలా అంతా పర్ఫెక్ట్గా ఉంది కారు, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎనభై రెండు వేల కిలోమీటర్లు ఒక కారు తిరగడం అంటే తక్కువ అని నా ఒపీనియన్. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అయ్యి కారు తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు, ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, మాన్యువల్ కారు, డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు. ఓకేనా. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి కార్ వీడియోస్ కోసం మన ఛానల్లో వస్తుంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరో కార్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.